సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు, Right to Information Act two thousand five. ఈ చట్టం ఉంది అనే విషయం కూడా చాలా మందికి తెలియదు. తెలిసిన వాళ్ళకి ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు. కారణం మనకెందుకు బద్ధకం. ప్రభుత్వ కార్యాలయాల నుంచి సమాచారం పొందడం అనేది మన హక్కు. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. భారతదేశం అనేది ప్రజాస్వామ్య దేశం. ఇది ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుడి చేత పాలించబడేదే ప్రజాస్వామ్య దేశము. ప్రభుత్వ కార్యాలయాలు, సంస్థల నుంచి సమాచారాన్ని అడిగి తీసుకునే అధికారమే సమాచార హక్కు. భారత రాజ్యాంగంలో మూడో భాగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ నైన్టీన్లో ఈ సమాచార హక్కును అంతర్గతంగా పొందుపరిచారు. సమాచార హక్కు అనేది మన ప్రాథమిక హక్కు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ నిర్ణయాలు, ఆ నిర్ణయాలకు ప్రాతిపదికైన సమాచారము మొదలగు అన్ని విషయాలు ప్రజలకు తెలియాలి. తెలియచేయవలసిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వాలదే. సమాచార హక్కును అనుసరించి ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి అన్ని విషయాలను ప్రజలు తెలుసుకునే అవకాశం ఉండాలి. అనగా ప్రభుత్వానికి సంబంధించిన వివిధ ఫైళ్లు, డాక్యుమెంట్లు, రిపోర్ట్లు, నిర్ణయాలు మరియు ప్రభుత్వ పనితీరు మొదలగు అంశాలకు సంబంధించిన అన్ని విషయాల్లో ప్రభుత్వం పారదర్శకంగా ప్రజలకు అందుబాటులో ఉంచాలి. ప్రజలు కోరిన సమాచారాన్ని నిర్ణీత సమయాల్లో సంబంధిత అధికారులు తెలియజేయాల్సి ఉంటుంది. ఈ చట్ట ప్రకారం ప్రభుత్వ పాలనలో పారదర్శకత కానీ లేకపోతే అవినీతికి, అశ్రిత పక్షపాతానికి అవకాశం ఉంటుంది. ఈ సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు జూన్ పదైదవ తేదీన రాష్ట్రపతి ఈ బిల్లుపై సంతకం చేయడం జరిగింది. ఈ చట్టం రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండవ తేదీ నుంచి భారతదేశం అంతటా అమల్లోకి వచ్చింది. సమాచార హక్కు చట్టం ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పాలనలో పారదర్శకతను సాధించడమే. ఈ సమాచార హక్కు చట్టంలో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఈ చట్ట ప్రకారం ప్రతి శాఖలో కూడా ఒక పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఉండాలి. ప్రజలు కోరిన సమాచారాన్ని నిర్ణీత గడువు లోపల అందించే బాధ్యత ఈ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ది. సాధారణ సమాచారం అయితే ముప్పై రోజుల లోపల పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ మనకి అందించాలి. జీవించే హక్కుకు మరియు వ్యక్తి స్వేచ్ఛకు సంబంధించిన సమాచారం అయితే నలభై ఎనిమిది గంటల లోపలే ఇవ్వాలి. ఇందుకు నామమాత్రపు రుసుము కేవలం పది రూపాయలు మాత్రమే వసూలు చేస్తారు. నిబంధనల ప్రకారం ప్రజలకు సమాచారం అందించడంలో అధికారులు విఫలమైతే వారిపై సమాచార కమిషన్లో ఫిర్యాదు చేయవచ్చు. వారిపై వచ్చే ఫిర్యాదులను సమాచార కమిషన్ విచారిస్తుంది. చట్టం నిర్దేశించిన మేరకు సమాచారం అందించని అధికారులకు నిర్ణీత గడువు ముగిసిన తర్వాత రోజుకు రెండు వందల యాభై రూపాయల నుంచి గరిష్టంగా ఇరవై ఐదు వేల రూపాయల వరకు జరిమానాతో పాటు కారాగార శిక్ష కూడా రాష్ట్ర సమాచార కమిషన్ కానీ జాతీయ సమాచార కమిషన్ కానీ విధించవచ్చు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే సమాచార హక్కు అనేది ప్రాథమిక హక్కులో భాగము. ప్రభుత్వ కార్యాలయాల నుంచి మనం సమాచారం పొందడం అనేది కూడా మన హక్కు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, మనకెందుకు ఇస్తారు ఈ సమాచారము ఆ సమాచారం అని అనుకుంటూ ఉంటారు. ఫస్ట్ మీరు సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు గురించి తెలుసుకోవాలి. దాన్ని ఎలా మనం అప్లై చేయాలి అనేది కూడా తెలుసుకోవాలి. ఈరోజు గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి మనం ఆర్టీఐ యాక్ట్ అప్లికేషన్ అని కొడితే చాలా ఫార్మాట్స్ వస్తూ ఉంటాయి. దాన్ని ఒక ఉదాహరణకు తీసుకొని మీ ఊర్లో జరిగిన అవినీతి అక్రమాల గురించి కానీ, లేదా మీరేదైనా మీ ఊరి గురించి నిధులు కేటాయింపుల గురించి తెలుసుకోవాలనుకుంటే వీటన్నిటిని మీరు సమాచార హక్కు చట్టం ద్వారా మీ ఊరికి సంబంధించి అది పంచాయతీ కార్యాలయం కానీ, లేదా మున్సిపల్ కార్యాలయం కానీ, లేదా కార్పొరేషన్ కార్యాలయం కానీ అడగండి. ఎప్పుడైతే మీరు సమాచారం అడగడం మొదలు పెడతారో వారికి కూడా బాధ్యత అనేది గుర్తొస్తుంది. ఈ పాలనలో కూడా పారదర్శకత అనేది మీరు తీసుకొని రాగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వంలో ఏదైనా అవినీతి ఏదైతే జరిగింది అనుకుంటున్నారో దాని మీద సమాచార హక్కు చట్టం ద్వారా అడగండి. ప్రతి ఒక్కరు కూడా సమాచార హక్కు చట్టం పైన అవగాహన కలిగి ఉండండి. మీకు కావాల్సిన సమాచారాన్ని ప్రభుత్వ కార్యాలయాల నుంచి మీరే తెచ్చుకోవచ్చు, అది కూడా నామమాత్రపు రుసుములు చెల్లించి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. ఇది మీది, మాది, మనందరి హక్కు.